Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఈ 11th వీక్లోని బిగ్ బాస్ హౌస్లో ఎవరు కూడా ఎలిమినేట్ అవ్వకుండా అయితే నో ఎలిమినేషన్ అయితే పెట్టడం జరిగింది ఈ వారం బిగ్ బాస్. అయితే మొత్తానికి అయితే ఇంకా 12వ వారానికి సంబంధించిన అయితే నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైపోయింది బిగ్ బాస్ హౌస్లో. ఇంక ఈ 12వ వారం నామినేషన్ ప్రక్రియ అయితే ఇంకా ఓపెన్ నామినేషన్ అంటూ పెట్టడం జరిగింది గార్డెన్ ఏరియాలో. ఇంకా ఎవరిని అయితే నామినేట్ చేయాలి అనుకుంటున్నారో ఇద్దరిద్దరు చొప్పున నామినేట్ చేసి తగిన కారణాలు రీజన్ చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ తెలిపారు. అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో మనందరూ ఊహించుకున్నట్లుగానే ఇక్కడ మళ్ళీ కూడా తనుజాకి దివ్యకి బిగ్ ఫైట్ జరిగింది. ఇంకా తనుజాకి అయితే దివ్యాలు ఇద్దరి మధ్యన చెలరేగిపోయాయని చెప్పవచ్చు మంటలు. అయితే ఇక్కడ దివ్య అయితే తనుజని నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏమిటంటే, తనుజ నీకు అక్కడ టాస్క్లో భాగంగా బిగ్ బాస్ చెప్పింది నేను చేశాను, కానీ నువ్వు ఇతర విషయాలు అన్నీ కూడా కలగంపుకొని ఒక్కసారి మైండ్లో రన్ చేసి చూస్తే నీకు నేను చెప్పేది నీకు తప్పు అనిపిస్తుందేమో, నాకేం అలా అనిపించలేదు. నువ్వు నా పేరు చెప్పి ఉంటే నేనేం అనుకునేదాన్నే కాదు, కానీ అలా కాకుండా నువ్వు పర్సనల్ విషయాలు అన్నీ తీసుకొచ్చి భరణి గారి విషయాలు అన్నీ తీసుకొని వచ్చి నువ్వు మైండ్లోని అవి పెట్టుకొని నన్ను టార్గెట్ చేసావు. నాకు ఆ విషయం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. ఏదైనా సరే డైరెక్ట్గా ఉండాలి, అంతేగాని మనసులో ఏదో పెట్టుకుని అయితే నువ్వు ఇలా చేయడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు అంటూ ఇక్కడ దివ్య అయితే తనుజకి గట్టిగా ఇచ్చి పాడేస్తుంది. ఇక్కడ తనుజ కూడా ఇంక తగ్గేది లేదు అన్నట్లుగా దివ్యకి గట్టిగా ఇచ్చి పడేసింది. ఎక్కువ మాట్లాడితే ఏమాత్రం కూడా బాగుండదు, నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడు, పర్సనల్ విషయాలు పెట్టుకోవడానికి నేను నీలాగా కాదు, అలాంటివి బుద్ధులు నీకుంటాయి. పర్సనల్ విషయాలు మనసులో పెట్టుకొని క్యాప్టెన్సీ టాస్క్ నుంచి రేసుని తొలగించడం చేయడం అది నీకు అలవాటు కానీ నాకు అలవాటు ఏమో కాదు అంటూ తనుజ కూడా ఎక్కడ తగ్గేది లేదు అన్నట్లుగా ఇచ్చి పడేసింది నామినేషన్ ప్రక్రియలు. మీ విధంగా బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియ చెలరేగింది.